యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభువు దినం ఆదివారం. ఆరాధనకు వెళ్ళి ఆరాధించారా? ఆరాధించుట ఆత్మీయ జీవితాలకు శ్రేష్టమైనటువంటి పని. దేవుని యొక్క వాక్యములోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రాత్రి వేళ మీ పాదాల చెంత చేరి ప్రార్థిస్తున్నాను. ధ్యానిస్తున్న వాక్య భాగం మాకు దీవెనకరంగా ఇవ్వండి. మా ప్రేక్షకులను దీవించండి. ఇంకా యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించని జనాంగం వాక్యం వింటుంటే వారికి మర్మము తెలియచేయండి. సువార్త మర్మము గ్రహించున్నట్లు కృప చూపండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. ఇంకా 3 దినాల్లో మేము చెల్లించవలసిన అవసరతలు ఉన్నాయి. వాటి విషయం దయచేసి కృప చూపి అనుగ్రహించండి. ఘనత, మహిమ, ప్రభావాలను మీరే పొందండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 110వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. 6 వచనాలు, 7 వచనాలు కలిగిన సంకీర్తన. 7 వచనాలు కలిగిన సంకీర్తన. ఈ కీర్తన 110వ సంకీర్తన ప్రవచనాత్మక కీర్తన. దావీదు భక్తుడు దీనిని వ్రాసినది క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాలు, అనగా ఇప్పటికీ 3000 సంవత్సరాలు. ఈ 3000 సంవత్సరాలు ఈ దినానికైతే ఇక పైన ఎన్ని వేల సంవత్సరాలకు లోకాంతం ఉంటుంది అనేది మనకు తెలియదు.
ఎన్ని వేల సంవత్సరాలు అని నేను ఎందుకన్నానంటే, 1000 సంవత్సరాలు ఇదే భూమి మీద యేసుక్రీస్తు వారి పరిపాలన, నీతి పాలన జరగాల్సి ఉంది. 7 సంవత్సరాలు ఆకాశ మధ్యమాన విందు జరగాల్సింది ఉంది. ఈ క్షణాన ప్రభు వచ్చిన 1007 సంవత్సరాలు నిడివి ఖచ్చితంగా ఉంది. ఇంకా సూర్యుడు, సముద్రము, భూమి అంతం కావాలంటే. కాబట్టి ఈ సృష్టి ముగింపునకు ఉన్నటువంటి కాలము వరకు నిశ్చితంగా పరిశుద్ధాత్మ చేత చూస్తున్నాడు భక్తుడు. దావీదు భక్తుడు అంతాన్ని చూచి మాట్లాడుతున్నాడు, అంతమును చూచి మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? కనుక దేవుడు ఆత్మ చేత దావీదు పలుకుతున్నాడు అని వాక్యము తేటగా మనకు తెలియచేస్తాను. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 13 వచనం, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 34 వచనంలో పరిశుద్ధాత్మ చేత దావీదు పలికి ఉన్నాడు, పరిశుద్ధాత్మ చేత దావీదు పలికి ఉన్నాడు అని రాశాడు. కనుక పలికిన వాడు దావీదైనా పలికించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవునికి వేల సంవత్సరాలు, లక్ష సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలనే నిడివి ఉండదు. ఆయన చెప్పిన ప్రతి మాటకు దేనికి కూడా టెన్సెస్ అప్లై కావు. నిన్న, నేడు, రేపు నిరంతరం ఆయన ఏకరీతిగా ఉన్నవాడు. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్నవాడు. అక్కడ టెన్సెస్ అప్లై కావు. అర్థమవుతుందా? సమయం అప్లై అవ్వదు. నిన్న పాస్ట్ టెన్స్, నేడు ప్రజెంట్ టెన్స్, రేపు ఫ్యూచర్ టెన్స్. ఈ టెన్సెస్ దేవుని మాటలకు ఏమి అప్లై కావు. స్పేస్లో, ఆకాశ శూన్యంలో మీరు కొలమానం పెట్టి కొలవాలి అంటే అవతల ఆబ్జెక్ట్ ఉన్నప్పుడే కొలత వస్తుంది. అర్థమవుతుందా? ఒక ప్రారంభ స్థానం, ఒక ముగింపు స్థానం ఉంటే మధ్య దూరం కొలవటం వీలవుతుంది.
కానీ దేవునికి ఆది లేదు, ప్రారంభం లేదు, అంతము లేదు. ఎక్కడ నుండి ఎక్కడికి కొలవాలి దేవుని కాలాన్ని? అందుకే టెన్సెస్ ఆయనకు అప్లై కావు. ఆది లేనివాడు దేవుడు, ప్రారంభం లేదు. చూడండి, ఇప్పుడు మనం 2014 సంవత్సరంలో జూలై మాసం 27వ తారీఖున ఉన్నాం. అంటే మనకి ఒక కొలమానం ఉంది, ఫలానా సంవత్సరం ఫలానా సంవత్సరం. ఎప్పుడైతే ఈ కాలపరమైన కొలమానం పరిమాణం ఉందో అది దేవునికి లేదు, మానవులకు ఉంది. మానవుడు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు బతుకుతున్నాడు. అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. కనుక అతని పుట్టుక ఒక ప్రారంభం, ముగింపు ఒక ముగింపు, రెండింటి మధ్య నిడివి కొలవబడి చెప్పబడుతుంది. కానీ దేవుని దగ్గర అలా కాదు. దేవుని ఆత్మచేత దావీదు భక్తుడు పలికాడు, సొంత మాటలు కాదు. పరిశుద్ధాత్మ దేవుడు దావీదును అభిషేకించి వ్రాయించిన కీర్తన 110వ సంకీర్తన, మెస్సియానిక్ సామ్. యేసుక్రీస్తు ప్రభువు మెస్సియాగా రాబోతున్నాడు. ఆయనను ఉద్దేశించి వ్రాసిన కీర్తన ఇది. ఆయన మొదటి రాకడను గూర్చి కాదు, ఆయన రెండవ రాకడను గూర్చి వ్రాసినటువంటి కీర్తన. ఇంకా 1000 సంవత్సరాలకు యేసు మొదటి రాకడ వస్తుంది భూమి మీదకి అని ఉండగా, ఇంకా ఎప్పటికి రెండవ రాకడ వస్తుందో ఎరుగని, వ్యక్తిగతంగా మనసుకు మెదడుకు తెలియనటువంటి వాడైనప్పటికీ దావీదు ఆత్మచేత సెకండ్ కమింగ్ గురించి రాస్తున్నాడు. సోదరుడా సోదరి, దేవుని ఆత్మ కలిగిన వారు ధన్యులు. దావీదు అడుగుతాడు, దేవా పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసేయొద్దు అన్నాడు. పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకమే ఉన్నది, నివాసం లేదు. క్రొత్త నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసి అంతరంగంలో నివాసం ఉంటున్నాడు. పాత నిబంధనలో from outside to inside, pouring from above, పైనుండి వర్షం.
వెలుపటి నుండి లోపలకు పాత నిబంధన పరిశుద్ధాత్మ దేవుడు. క్రొత్త నిబంధనలో from inside to outside, అంతరంగంలో ఉండి క్రియ చేసి వెలుపటికి సాక్ష్యం ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడి ఉన్నాడు, మరొక మారు కృమ్మరించబడటం లేదు, అనుగ్రహించబడి ఉన్నాడు. కనుక విశ్వాసి అంతరంగంలోని నూతన స్వభావంలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం ఉండి ఆయన కార్యం చేసి నడిపిస్తూ ఉంటాడు. Remote operation is from outside, but driving is from inside. మనం ఏదైనా రిమోట్ ఆపరేట్ చేయాలనుకుంటే, ఒక వెహికల్ రిమోట్తో ఆపరేట్ అవుతుందంటే లోపల నుండి డ్రైవ్ చేయక్కర్లా, అవుట్ సైడ్ నుంచి remote operation. It is nothing but the Old Testament. But in New Testaments direct driving, సీట్లో కూర్చొని డ్రైవ్ చేయటం. పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులను రిమోట్ ఆపరేషన్ చేశాడు. కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు డ్రైవ్ చేశాడు, డ్రైవింగ్ సీట్కి వచ్చాడు. మీకు అర్థం కావటానికి చెప్పాను. పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడిన వాడై, నిండుకున్న వాడై మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. ప్రభువు నా ప్రభువుతో. చూడాలి ఇక్కడ ప్రభువు ఎవరు, మరొక ప్రభువు ఎవరు? నా ప్రభువుతో అన్నాడు. దాన్ని యేసుక్రీస్తు ప్రభువు స్వయంగా ప్రశ్నించినటువంటిది లూకా సువార్త 20వ అధ్యాయం 42 వచనంలో అంటాడు. లూకా 20:42, దావీదు ఆత్మచేత క్రీస్తును ప్రభువని చెప్పిన ఎడల క్రీస్తు దావీదునకు కుమారుడు ఎట్లా అవుతాడు అన్నాడు. శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని ఒప్పుకోలేదు. శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువు యొక్క దైవత్వాన్ని ఒప్పుకోలేదు. ఇప్పటికీ అదర్ దాన్ క్రిస్టియన్స్, క్రైస్తవేతరులు యేసుక్రీస్తు దైవత్వాన్ని ఇప్పటికీ ఒప్పుకోవటం లేదు. దావీదు యూదుడు, దావీదును అంగీకరిస్తారు కానీ దావీదు చెప్పిన మాట ప్రభువు నా ప్రభువుతో చెప్పాను. ఎవరా ప్రభువు? చెప్పిన ప్రభువు ఎవరు? చెప్పబడిన ప్రభువు ఎవరు? యేసుక్రీస్తు దావీదు కుమారుడు ఎట్లా?
ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. ఎట్లా? దైవ కుమారుడు. రోమాపత్రిక మొదటి అధ్యాయం చాలా తేటగా పౌలు గారు రాస్తున్నాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయంలో పౌలు గారు చాలా వివరంగా చెప్పాడు. ఏమనంటే, యేసుక్రీస్తు ప్రభు 7వ వచనం, దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసు విషయమైన ఆసువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానం చేశాడు. అది ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. Part of evangelism, part of the gospel. పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానం చేశాను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధారుడైనందున ప్రభువైన ఆత్మను బట్టి, పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడిన. It is proved by his resurrection that he is the son of God. శరీరమందు దావీదు వంశములో పుట్టినందున దావీదు కుమారుడుగా నిరూపించబడింది. By his physical death it is proved that he is the member, family member of David. దావీదు యొక్క కుటుంబ సభ్యుడిగా దావీదు యొక్క వంశంలో లెక్కించబడ్డాడు. మృతులలో నుండి తిరిగి లేచాడు కదా, దేవుని ఆత్మచేత మృతులలో నుండి తిరిగి లేచాడు కాబట్టి దేవుని కుమారుడు. భౌతికంగా పుట్టటం బట్టి దావీదు కుమారుడు, మృతునంది మరణమును జయించి తిరిగి లేచినందున దేవుని కుమారుడిని ప్రభావముతో నిరూపించబడెను. ప్రభావముతో నిరూపించబడెను. అర్థమవుతుందా వాక్యం? కనుక యేసు క్రీస్తు ప్రభువు దేవుడు. అందుకే ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. ప్రభువు దేవుడు నా ప్రభువుతో చెప్పెను, నా దేవునితో చెప్పెను, నా యేసుతో చెప్పెను, నా రక్షకునితో చెప్పెను, నా మెస్సియతో చెప్పెను అని అర్థం. ఏమని చెబుతున్నాడు దేవుడు? నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వాన కూర్చో అని చెప్పాడు. అర్థమవుతుందా? శత్రువు ఎవరు? బైబిల్ గ్రంథంలో దేవుని శత్రువు అపవాది, సాతానుడు.
సాతానుణ్ణి నేను ఏం చేసే వరకు? నాశనం చేసే వరకు, నీ పాదాల కిందకు తెచ్చే వరకు, నీ పాద పీఠంగా చేసే వరకు నువ్వు నా కుడి పార్శ్వాన కూర్చో. కనుక ఎవరు చేస్తారట? యేసు యొక్క పాదాల చెంతకు, పాదముల కిందకు పీఠంగా అపవాదిని తెచ్చే వరకు, అంటే పాదపీఠంగా అంటే బంధించి కిందకు అణిచే వరకు నువ్వు నా కుడి పక్కన కూర్చో అన్నాడు. జాగ్రత్తగా వినండి, ఏం జరిగింది యేసుక్రీస్తు ప్రభు విషయంలో? మత్తయి సువార్త 22:44, మార్కు సువార్త 12:36, లూకా సువార్త 20:42 వచనాల్లో ఇదే వచనం రిపీట్ చేశాడు. అపోస్తుల కార్యములు 2:34లో కూడా ఇదే వచనం రిపీట్ చేశాడు. హెబ్రీ 1:13లో కూడా అన్నాడు, నా కుడి పార్శ్వాన కూర్చుండమని ప్రభువు సెలవిచ్చాడు అన్నాడు. హెబ్రీ గ్రంథంలో, హెబ్రీ పత్రికలో కుడి పార్శ్వాన కూర్చో, నీ శత్రువులు నీ పాదపీఠం అయ్యే వరకు అన్నాడు. ఏమిటి దీని అర్థం? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు అన్నాడు. అపోస్తుల కార్యములో 7వ అధ్యాయంలో స్టెఫెను తండ్రి కుడి పార్శ్వాన లేచి నిలబడున్నాడు అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువు నరావతారుగా భూమి మీదకు రావాలి అని, మానవ పాప పరిహారార్థం ఆయన శిలువపై తన ప్రాణాన్ని ఇవ్వాలని, ఆ తదుపరి ఆయన మరలా తిరిగి పరలోకానికి ఆరోహణుడై తండ్రి కుడి పార్శ్వాన కూర్చుండాలని దేవుడు నిర్ణయించినటువంటి కాలము సంపూర్ణమైనప్పుడు అపవాదిని బంధించి 1000 ఏండ్ల పరిపాలన చేయాలని, కడపటి శత్రువుకు మరణము నాశనమగునప్పుడు ప్రభు ఆయన తన అద్భుతమైనటువంటి పాలన కిందకు మనుషులు తీసుకుని వస్తాడని సమస్తము ఎరిగిన దేవుడు ముందస్తుగా ప్రణాళిక చేశాడు. The eternal plan of God. Bible గ్రంథం సృష్టి ప్రారంభించటానికి ముందే దేవుడు ప్రణాళిక చేసి ఉన్నాడని చెబుతోంది. జగత్తుకు పునాది వేయక మునిపే, అంటే ప్లాన్ ఆఫ్ క్రియేషన్ కంటే ముందుగా ప్లాన్ ఆఫ్ సాల్వేషన్ దేవుడు ఆలోచన చేశాడు.
Plan of salvation. మానవుడు సృజించబడలేదు, మానవుడు నశించలేదు, దేవదూతలు చేయబడలేదు, దేవదూతలు పాపము చేయలేదు. అయినప్పటికీ కూడా దేవుడు ముందస్తుగా ప్రణాళిక చేశాడు. అందుకే ఆయనకు సర్వజ్ఞానమున్నది, ఆమ్నిషియంట్. ఆయన సర్వజ్ఞానమున ఏమి జరుగునో ఆయన ఎరిగినవాడు కనుక ఆయన అంతిమము కొరకైన ఒక ప్రణాళిక కలిగి ఆయన సమస్తం ప్రణాళిక వేసిన తర్వాతే ప్రారంభానికి వచ్చాడు. చూడండి, ఒక ఇల్లు నిర్మాణం చేయాలనుకునేవాడు దానిని ముందుగానే తన జ్ఞానములో ఆలోచన చేస్తాడు. ఈ ఇల్లు ఎంత స్థలంలో ఉండాలి, ఏ రూపంలో ఉండాలి, ఏ మెటీరియల్ వాడాలి, ఏ తలుపు ఎక్కడ, కిటికీ ఎక్కడ, టాయిలెట్ ఎక్కడ, ప్రహారీ గోడ ఎక్కడ, పిట్టగోడ ఎట్లా, దీనిలో వాడేటువంటి మెటీరియల్ ఎక్కడ తేవాలి, ట్రాన్స్పోర్ట్ ఎట్లా ప్రొవైడ్ చేయాలి, వర్కర్స్ని ఎలా తీసుకురావాలి, ఎలక్ట్రికల్ గూడ్స్ ఎక్కడ కొనాలి, ఎట్లా ఫిక్స్ చేయించాలి, ఏసీలు ఎక్కడ పెట్టాలి, టీవీలు ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా గృహం కట్టినా కాదు, గృహం కట్టకముందే ప్రణాళిక చేస్తాం కదా. అలాగున దేవుడు సృష్టిని చేయటానికి పూర్వమే సృష్టి ఏ విధంగా చేయబడాలి, మానవుడు ఏ విధంగా నిర్మించబడాలి, మానవునికి ఏమి సంభవించనయ్యున్నది, అతని అంతం ఎట్లా రాబోతోంది, ఆ అంతమును తప్పించడానికి ఏ విధంగా తాను ప్రణాళిక చేయాలి, ఇవన్నీ కూడా ఆయనే తనలో తానే స్వయముగా ఆలోచన చేసుకుని ఆయన ప్రణాళిక చేసి వాటన్నింటినీ తన సర్వశక్తి ఆల్మైటీ, ఆయన సర్వశక్తి ఎల్షదాయ్, దాన్ని బట్టి ఆయన నడిపిస్తున్నాడు, దాన్ని బట్టి ఆయన నడిపిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు నరావతారిగా రావటం బైబిల్ గ్రంథంలో ప్రవచనాలు. యేసుక్రీస్తు తీర్పరిగా రావటం అత్యధికమైన ప్రవచనాలు పరిశుద్ధ లేఖనాల్లో ఇవ్వబడ్డాయి. ఒక విధంగా చూస్తే మొదటి రాకడ కంటే కూడాను రెండవ రాకడ మీద ఎక్కువ ప్రవచనాలు ఉన్నాయి. మొదటి రాకడ కంటే కూడా రెండవ రాకడ మీద ఎక్కువ ప్రవచనాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు మానవులను రక్షించటానికి మొదటి రాకడలో గొర్రెపిల్లగా వచ్చాడు. గొర్రెపిల్ల అంటే వధించబడుట కొరకైనటువంటి ఒక ప్రాణి. పాపక్షమాపణార్థం పరిశుద్ధ రక్తం చిందించబడవలెను అనే ప్రక్రియ ప్రజలు అర్థం చేసుకునేట్టు గొర్రెపిల్లగా వర్ణించబడ్డాడు.
ఒక విషయం తెలిసిన, జగత్తు పునాది వేయబడక మునుపు వధించబడినట్లుండిన గొర్రె పిల్ల అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించటం అనేది, తిరిగి లెగటం అనేది ఉంది చూశారు. ఇది జగత్తు పునాది వేయబడక మునుపు వధించబడినట్లుండిన దేవుని గొర్రె పిల్ల అన్నాడు. నిలుచుని ఉండుట చూచాను అన్నాడు. వధించబడిన గొర్రెలు, మీరు కబేళాకి వెళ్ళండి, నిలబడిన గొర్రెలు వధించిన తర్వాత పడిపోయి ఉంటాయి. వధించబడి నిలబడిన గొర్రె పిల్ల ఎక్కడ కనిపిస్తుంది? కనపడదు. యేసుక్రీస్తుని గురించి రాశాడు, వధించబడినట్లుండి నిలబడి ఉన్న గొర్రె పిల్ల. వధించబడినట్లుండిన గొర్రె పిల్ల నిలిచి ఉండుట చూచితిని. కనుక వధించబడినది అన్నది యోహాను సువార్త ఆధారముగా, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల. మొట్టమొదటి రాకడలో ఆయన దేవుని గొర్రె పిల్లగా to fulfil the righteousness of God, దేవుని నీతిని నెరవేర్చుటకు స్వరక్తమిచ్చి, పరిశుద్ధ స్వరక్తమిచ్చి పాపికి రక్షణ ఇవ్వటానికి. రక్తము ప్రాణము, మానవుని రక్తము మానవుని ప్రాణము. మానవుడు పాపము చేసినందున ప్రాణం పోగొట్టుకున్నాడు కనుక తాను నరకాగ్నికి లోనయ్యాడు. కాబట్టి అతన్ని రక్షించటానికి దేవుడు కూడా రక్తమాంసాల్లోకి వచ్చాడు. దేవుని వాక్యమైన యేసుక్రీస్తు రక్తమాంసాల్లో పాలు భాగస్తుడయ్యాడు. కాంట్ బట్ తప్పదు, దేవునికి కూడా నరుడుగాక తప్పలేదు, నరుణ్ణి విమోచించడానికి. కనుక హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14 వచ్చి నేను చెప్పింది ఈ మాట. అలాగే మరణ శాసనం రాసిన వాడు బ్రతికి ఉండగా ఆ శాసనం చెల్లుతుందా, తొలగించబడుతుందా? ఆ మరణ శాసనం రాసిన వాడు మరణించినప్పుడు శాసనము చెల్లిపోతుంది అన్నాడు. అంటే వీగుతుంది, తీసేయచ్చు అన్నాడు. పాపము వలన వచ్చు జీతము మరణమని మరణ శాసనం రాశాడు. ఎవరు రాశారు? దేవుడు రాశాడు. అసలు మానవునితో మొట్టమొదటి సంభాషణ మరణాన్ని గురించే దేవుడు చెప్పింది ఆదికాండం 2:17లో. కనుక మరణ శాసనం రాశాడు దేవుడు. మరణ శాసనం తొలగించాలి అనగా వ్రాసిన దేవుని యొక్క మరణము ఆవశ్యకం, తప్పదు. కనుక ఆయన నరావతారికి వచ్చాడు. దేవునికి మరణం ఏంటి? కనుక ఈ శాసనం రాసేప్పటికే యేసుక్రీస్తు వచ్చి మరణిస్తాడనేటువంటి ప్రిన్సిపల్ ఆయన ఎరిగిన వాడై ప్రణాళిక చేశాడు.
కాబట్టి దావీదు అంటున్నాడు, ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. అంటే దేవుడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో చెప్పాడు. ఏమనంటే, నీ శత్రువులను నేను నీ పాదాలకు పీఠంగా చేసే వరకు నా కుడి పార్శ్వాన కూర్చుని ఉండుము, కూర్చుని ఉండు. హెబ్రీ పత్రికలో కుడి పార్శ్వాన కూర్చో అని చెప్పిన మాట కూర్చుని నిరూపించాడు యేసుప్రభు. దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉండెను. సోదరుడా, సోదరు, దేవుణ్ణి ఎవడు ఎన్నడు ఎప్పుడు చూడలేదు. ఆయన కుడి పార్శ్వమున కూర్చున్న క్రీస్తు యొక్క ప్రత్యక్షతే తప్ప ఎవడు ఎన్నడూ దేవుణ్ణి చూడలేదు. దేవుణ్ణి ప్రత్యక్షపరిచిన వాడే యేసుక్రీస్తు. ఈ లోకానికి దేవుణ్ణి ప్రత్యక్షపరిచిన వాడు యేసుక్రీస్తే. Pre incarnated Christ, incarnated Christ. నరావతారి కాక పూర్వం యెహోవా దూతగా యెహోవా ప్రత్యక్షతలు, నరావతారి అయినాక యేసుక్రీస్తుగా ప్రత్యక్షతలు. ఇవి చేసిన వాడు ప్రభువే. ఏదైనా వనమున ఆదామును సృష్టించి ఆదామునకు కనబడిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. యోహాను సువార్త మొదటి అధ్యాయం 17-18 వచనాల్లో ఎవడును ఎప్పుడు ఎన్నడును ప్రభువును చూడలేదు, ఆయన అద్వితీయ కుమారుడైన క్రీస్తు ఆయనను బయలుపరిచాడు. యేసు తప్ప దేవుణ్ణి ఎవడు ఎన్నడు చూడలేదు. నిర్గమ 33:20లో మోషేకు చెప్పాడు, నన్ను చూస్తే నరుడు చస్తాడని చెప్పాడు. న్యాయాధిపతుల్లో మనోహ దంపతులు చెప్పారు, చూస్తే చచ్చిపోతామని. మనోహ చాలా తేటగా చెప్పాడు, మనం చనిపోతాం దేవుణ్ణి చూసామని. యాకోబు దేవుణ్ణి చూచి బ్రతికాడన్నాడు. ఆయన చూచి తిని అయినా నేను బ్రతికి తిని అన్నాడు. నిర్గమకాండంలో 70 మంది పెద్దలు దేవుడు చూచారు, బ్రతికారు. ఆయన వారిని ఏం చేయలేదన్నారు. ఆయనే యేసుక్రీస్తు. శరీరం ధరించక ముందు ఉన్న ప్రత్యక్షతలన్నీ కూడా యేసుక్రీస్తే. ఇది అర్థం కాక యేసు దైవత్వాన్ని తెలుసుకోలేక మనుషులు ఇబ్బంది పడుతున్నారు. యేసు దైవత్వం తెలుసుకోవాలంటే మొదట పరిశుద్ధాత్మ దేవుడు వారిలో పనిచేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయాలి అంటే వారు ప్రణాళికలో ఉన్నవారై ఉండాలి, లేకపోతే సాధ్యం కాదు. ఒక్క వచనం మనం ధ్యానం చేశాం. ప్రభువు నా ప్రభు అయిన క్రీస్తుతో ఇలాగ సెలవిచ్చెను, నీ శత్రువులను యేసు, నీ శత్రువులను నేను నీ పాదపీఠంగా చేసే వరకు నువ్వు నా కుడి పార్శ్వాన్ని కూర్చో. ఎక్కడా కుడి పార్శ్వం? పరలోకంలో. ఆయన పరలోకానికి ఆరోహణుడయ్యాడు. మరణమును జయించి ఆయన పరలోకమునకు ఆరోహణుడయ్యాడు. బైబిల్ అంతా కూడా ప్రవచనాలు చెప్పబడి నెరవేర్చబడి చరిత్రలో కనిపిస్తున్నాయి.
నమ్ముటకు దేవుని యొక్క ఆత్మ కావాలి. కనుక విశ్వసిద్దాం. యేసుక్రీస్తు ప్రభువు తిరిగి రాబోవు వరకు ఆయన కుడి పార్శ్వమున, దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. రేపటి వాక్య ధ్యానంలో రెండవ వచనం ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారులు లేరు. ఈ మాసం అంతా కూడాను 6 ఎపిసోడ్ సహకారులు వచ్చారు. ఇప్పటికి 27 దినాలు అయ్యాయి. కనుక మాసాంతానికి కావలసిన ఆర్థిక అవసరతలు 48,000 ఓన్లీ కేబుల్స్ కట్టాలి. 6 ఎపిసోడ్స్ మీద 9,000 10,000 వచ్చాయి. ప్రభు సాయం చేస్తారు. ప్రార్థించాలి, మానక ప్రార్థించాలి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మా ప్రేక్షకులను దీవించండి. ప్రవచనాత్మకమైన మాటను ధ్యానించాం, గ్రహించుట వారికి సులువగునట్లుగా చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమేన్.